హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome welcome back to my channel. మీకు మంచి తక్కువ బడ్జెట్లో మంచిగా నీట్గా ఫినిషింగ్ ఉండే ఇయర్ రింగ్స్ కావాలనుకుంటున్నారా? సేమ్ మనకి గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటుంది. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే ఎంత అనేది మీకు లాస్ట్లో చెప్తాను నేను మీకు నేను. మీరు చెప్తే నమ్మరు కానీ నిజంగా ఇంత తక్కువకి ఇచ్చారా అసలు అనిపిస్తుంది అనమాట. మా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇది మీషోలో తీసుకున్నాను అని చెప్పా కదా, త్రీ సెట్స్ అయితే నాకు ఇచ్చారు. మీకు వన్ బై వన్ అయితే నేను ఓపెన్ చేసేసి చూపిస్తాను. క్వాలిటీ కానీ నేను నిజంగా అయితే ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. నాకైతే ఫస్ట్ అసలు అర్థం కాలేదు, ఏంటి ఇది నిజంగానే ఇచ్చారా మనకి, ఇది కళ నిజమా అనిపించింది. అసలు నేను వస్తాయో రావంటే మా వారు కూడా అన్నారు, ఏ అనుష ఖచ్చితంగా వస్తుంది, ఏం పర్లేదు అనేసి అయితే చెప్పారు. నిజంగా చాలా బాగుంది. చూడగానే నాకైతే మస్తు అనిపించింది అసలు, చెప్తే నమ్మరు కానీ ఇక్కడ చూడండి ఒకసారి, చూసారా ఎంత బాగుందో కదా అసలు చూడటానికి. ఇంకా మీకు అన్ని three by one by one మీకు సెట్ చేసి చూపిద్దామనేసి చూపిస్తున్నాను. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. నేను పెట్టిన కాస్ట్కి ఇది వర్త్ అని అయితే నాకైతే అనిపించింది. మీ అందరికీ నచ్చుతుందో లేదో తెలియదు కానీ నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇవేమో కలర్ మార్పు కానీ సెట్ మాత్రం సేమ్ అనమాట, మోడల్ డిజైన్ అంతా. ఇక్కడ వచ్చేసి ఇది వేరే బుట్ట, ఇదైతే నిజంగా చాలా క్యూట్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. నేను వీటిని ఫేస్కి కూడా పెట్టుకున్నాను. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు వన్ బై వన్ పెట్టి చూపిద్దామని చూస్తుంటే అవన్నీ జారిపోతున్నాయి అనేసి నేను మళ్ళీ వన్ బై వన్ అయితే నీట్గా సెట్ చేసి మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది వచ్చేసి థర్డ్ సెట్ అనమాట. ఇది కూడా చిన్న చిన్న బుట్టీస్ వచ్చి చిన్న గజ్జెలాగైతే కింద ఇచ్చారు. నిజంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఇది కనుక లింక్ కావాలంటే నాకైతే కామెంట్ చేసిన వాళ్ళకైతే నేను తప్పకుండా లింక్ అయితే ఇస్తాను. వీడియో లాస్ట్లో దీని ప్రైస్ అయితే మీకు చెప్తాను అన్నాను కదా. ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ లోపే ఉందండి. మీరైతే గెస్ చేయండి ఎంత ఉంటుందో అనేది. చూసారు కదా, ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఈ క్వాలిటీ కానీ ఇదంతా కానీ నిజంగా చాలా బాగుంది. పెట్టుకుంటే నా ఫేస్ నిజంగా కళ కూడా నిజంగా బాగుంటుంది. మీకు ఒక పిక్ కూడా నేనైతే లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ఫైనల్లీ ఈ త్రీ సెట్స్ అయితే నాకు మీషో నుంచి అయితే ఇచ్చారు. చూసారు కదా, కాస్ట్ కూడా టూ హండ్రెడ్ లోపే అంటే ఇక మీరు ఆలోచించండి దీని కాస్ట్ ఎంత ఉంటుందో. మీకు లింక్ ఇస్తాను కదా, మీకే అర్థమైపోతుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.